నమస్తే, welcome to T V triple nine news. Katakommu Thanda గ్రామ అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తానని గ్రామ సర్పంచ్ నేనావత్ పాండు నాయక్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తనను గ్రామ సర్పంచ్గా గెలిపించిన ప్రజలందరికీ ఆమె కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలో ఒక వెయ్యి నాలుగు ఓట్లు ఉన్నాయని, అందులో తొమ్మిది వందల ఓట్లు పోలయ్యాయని, తనకు ముప్పై ఓట్ల మెజారిటీ వచ్చిందన్నారు. గ్రామంలో మంచినీటి సమస్య అధికంగా ఉందన్నారు. దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ మంచి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారని కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నేనావత్ పాండు నాయక్ పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో నేనావత్ జాతీయ ఎం సాగర్ రాజు, నేనావత్ చిట్టి, నేనావత్ భాస్కర్, వరుణ్ పాల్గొన్నారు.
పాండు జ్యోతి నాయక్ కట్టకం తండ సర్పంచ్, మా మిసెస్ సార్, మా సతీమణి నేను జ్యోతి కట్టకం తండ సర్పంచ్ సార్. మాకు కట్టకం తండ గ్రామ ప్రజలు అందరూ కలిసికట్టుగా ఏకతాటి మీద వచ్చి యువకులు, మేధావులు, యువకులు అయితే అసలు ముందుండి మమ్మల్ని ఎన్నట్టు ఉండి గెలిపించడం జరిగింది సార్. ఎందుకంటే గతంలో అందరికి ఓటేసినాం, ఈసారి తప్పకుండా మీకు ఓటేస్తామన్నా. ఎందుకంటే రూలింగ్ పార్టీ అధికారంలో ఉంది, అది కూడా బాలు నాయక్ సార్ దగ్గర ఉంటావు, అండదండలు మీకు అండదండలు అన్ని విధంగా ఉంటాయి. కాబట్టి నువ్వు ఏదైనా చేయగలుగుతావు. సీసీ రోడ్ అయినా సరే, వాటర్ ట్యాంక్ అయినా సరే, డ్రైనేజ్ సమస్య అయినా సరే, నీళ్ళ సమ నీళ్ళ సమస్య అయినా సరే, ఏ సమస్య అయినా నువ్వు ఎమ్మెల్యే సార్ గారి దగ్గర తీసుకెళ్ళి పరిష్కరిస్తావని వాళ్ళు వాళ్ళు ఓటేసి గెలిపించడం జరిగింది సార్. వాళ్ళ మాట తూచ తప్పకుండా అన్ని సమస్యలు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఒకటి పెండింగ్లో ఉంది సార్. ఇందిరమ్మ ఇల్లు, డ్రైనేజ్ సమస్య, వాటర్ సమస్య, ప్లస్ సీసీ రోడ్డు, వీధి లైట్లు, మ్యాక్సిమం వీధి లైట్లు మనమే వేయించడం జరిగింది సార్. కాబట్టి ఏ సమస్య వచ్చినా సార్ ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకెళ్ళి సార్ సహకారంతో రోడ్లైనా సరే, ఇందిరమ్మ ఇల్లు ఇల్లు అయినా సరే, ప్రభుత్వం నుంచి ఏ ఫండ్ వచ్చినా సార్ దగ్గర పోయి తీసుకొచ్చి గ్రామ అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. ఎందుకంటే నన్ను నా కట్ట కట్టకతోట గ్రామ ప్రజలు నన్ను నా వెంట ఉండి నన్ను ఇంత చిన్న వయసులో భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది సార్. ఆ వాళ్ళ గెలుపును నేను వాళ్ళ తండవాసులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే ఈ చిన్న వయసులో నన్ను నా సతీమణి జ్యోతి పాండా గారికి వాళ్ళు మా ఎండ ఉండి రాత్రి పగలు కష్టపడి గెలిపించడం జరిగింది సార్. కాబట్టి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మేము అన్నీ పరిష్కరిస్తామని ఈ సందర్భంగా వాళ్ళ కట్టకంతోట ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చేసి వాళ్ళు ఎప్పుడు వాళ్ళ వెంట ఉండి వాళ్ళకు రుణపడి ఉంటారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సార్.